అందరికీ వందనాలు. నేను మీ Agaram Vasanth, Hosur, Tamil Nadu. Tekkana Telugu cema సాహిత్యంలో భాగంగా ఈరోజు హోసూరు వరకవి యోగి అయినటువంటి శ్రీ ఆంజనప్ప స్వాముల గురించి, ఆయన రచనల గురించి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఆంజనప్ప స్వాములు గట్టళ్ళి ఆంజనప్ప స్వాములుగా కర్ణాటక రాష్ట్రంలో ప్రసిద్ధి. ఆ విషయాన్ని చూద్దాం. గట్టుపల్లి కర్ణాటక కోలార్ జిల్లా శ్రీనివాసపురం తాలూకాలో ఉంది. ఆంజనప్ప స్వాములు సమాధి అయినటువంటి ఊరు. స్వాముల వారి పేరిట అక్కడ ఒక ఆశ్రమం ఉంది. ప్రతి ఏడాది మార్చ్ ఏప్రిల్ నెలలో ఆరాధనా ఉత్సవాలు జరుగుతాయి. ఆంజనప్ప క్షేత్రంగా ప్రసిద్ధి పొందినది. పుట్టింది పెరిగింది. శ్రీ గట్టళ్ళి ఆంజనప్ప స్వాములుగా ప్రసిద్ధి పొందిన వీరి అసలు పేరు ఆంజనప్ప. ఈయన ఇప్పటి తమిళనాడు ఓసూర్ తాలూకా బేరికే పక్కనున్న సీకనపల్లి అనే ఊరిలో 1869వ ఏడాదిలో పుట్టారు. వీరి తల్లిదండ్రుల పేర్లు కాళమాంబ, గవియప్ప. వీరి చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో సరిగ్గా అదే సమయంలో అంటే 1876-77లో ఓసూరు తావులో విషరోగాలు చెలరేగి చాలామందిని బలి తీసుకున్నాయట. దీంతో వీరి అమ్మగారైనటువంటి కాళమాంబ కొడుకుతో పాటు ఓసూరు తావును విడిచి ఇప్పటి కర్ణాటక కోలార్ జిల్లా శ్రీనివాసపురం తాలూకాలోని అరికేరి అని పల్లెకు వలసపోవడం జరిగింది. అరికేరి జమీందారుగా ఉండినటువంటి వెంకటప్ప వీరికి దగ్గరి చుట్టం కావడంతో ఈ కుటుంబాన్ని ఆదుకొన్నారట. కాళమాంబ ఇంటి పనులు చేస్తూ, ఆంజనప్ప గొడ్లను కాస్తూ తమ బతుకులు కొనసాగించారట. పెండ్లి సంసార జీవితం. ఆంజనప్పకు పెండ్లీడు రాగానే వెంకటప్ప తన కుమార్తె అయిన పాపమ్మను ఇచ్చి వీరి పెండ్లి జరిపించారు. పెండ్లి అయినా కూడా ఆంజనప్ప పాపమ్మల సంసార జీవనం రామకృష్ణ పరమహంస శారదాదేవిల దాంపత్యంలానే గడిచిందట. రచనలు. ఆంజనప్ప కోడ వయసులో ఉన్నప్పుడు ప్రతిదినము గొడ్లను మేతకు విడిచిపెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న మాను నీడల్లోనే బండ్ల మీదనే కూర్చుని ధ్యానంలో మునిగిపోయేవారట. అలాంటప్పుడు ఆయన నోట నుండి వేదాంత భక్తిపరమైన పాటలు, పద్యాలు జాలువారేవట. మెల్లమెల్లగా వాటిని ఆయన అక్షర రూపం కూడా ఇచ్చారట. ఇదే తర్వాత కాలంలో అనుభవ వేదాంత రత్నావళి అనే 494 పుటల పొత్తంగా అంటే గ్రంథంగా వెలువడి దక్షిణ కర్ణాటక అంతటా పేరు గడించింది. ఈ పొత్తంలోని రచనలు మొత్తం తెలుగు భాషలో 450 పుటలు కాగా 50 పుటలు లోపల కన్నడం. అయితే లిపి మొత్తం కన్నడ భాషలోనే ఉంది. తెలుగు పద్యాలను వారు కన్నడ భాషలో రాసుకున్నారు అంతే. 1946 నుండి ఇప్పటి వరకు 7 ముద్రణలు పొందిన ఈ పొత్తంలో మొత్తం 526 కీర్తనలు తెలుగు కాగా వాటిలో 526 కీర్తనలు ఉన్నాయి మొత్తం. వాటిలో 474 తెలుగు కీర్తనలు అయితే 52 కన్నడ కీర్తనలుగా ఉన్నాయి. ఈ పొత్తం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తెలుగులో అచ్చుకు నోచుకోలేదు. తెలుగువారి పట్టణతనానికి ఇది నిలువెత్తు నిదర్శనం. అంకితం. ఆంజనప్ప స్వాముల ఆధ్యాత్మిక సాహిత్యం శతకాలుగాను, కందపద్యాలుగాను, ద్విపదలు, తత్వాలు, కీర్తనలుగాను ఉంది. తనకు మరుగుజ్జు రూపంలో కనిపించి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆంజనేయ స్వామి గురించి ఎక్కువ కీర్తనలు రాసి ఆయనకే అంకితం ఇవ్వడం జరిగింది. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీదేవి, భూదేవి, శారదాదేవి, గంగాదేవి, శివుడు మొదలైన దేవతలపైన కీర్తనలు ఉన్నాయి. బడి చదువులు ఎరుగని ఆయన పండితులు పామరులు మెచ్చేటట్లు వేదాంత సారాన్ని, భక్తి తత్వాన్ని రాసి ఉన్నారు. అలానే కాలజ్ఞానం, శ్రీ పరమాత్మ రామలింగ శతకము, శ్రీకృష్ణ శతకము, శ్రీ గగనాద్రిపురి శతకము, పిండోత్పత్తి వివరము, శ్రీ పరమాత్మ కవి శతకం, మస్తకాచల మహత్యము, ముక్తికాంత పరిణయము, శ్రీ రాజయోగానంద ద్విపద కావ్యము, సుజ్ఞాన ద్విపద కావ్యము, గురుశిష్య సంవాదము లాంటి రచనలు రాసి ఉన్నారు. మిత్రులారా, నేను 2020లో ఆంజనప్ప స్వాముల గురించి ఒక పుస్తకం తీసుకువచ్చాను. ఆ పుస్తకంలో కూడా ఆ పుస్తకం తీసుకురావడానికి చాలామంది కోలార్ జిల్లా మా హోసూరు ప్రాంత కవులను, రచయితలను, జానపదులను, భజన గుంపు వాళ్ళ నుంచి నేను సేకరించినటువంటి ఆయన సాహిత్యం గురించి చిరు పరిశీలన మీతో ఇప్పుడు పంచుకుంటాను. తత్వాలు, కీర్తనలు.
ఆంజనప్ప స్వాములు తన తత్వ రచనల్ని ఎక్కువ శాతం తెలుగులో రాసిన కన్నడమ్మను మరవలేదు. కొన్ని తత్వాలు, కీర్తనలు కన్నడంలో కూడా రాసి ఉన్నారు. ఇక అసలు విషయానికి వస్తాను. తన గురించి ఆంజనప్ప స్వామికి చెప్పుకున్న తీరును ఈ క్రింది పద్యంతో లేదా కీర్తనతో చూడవచ్చు. ఒకరి సొమ్ముకు నేను ఆశపడలేదు ఆంజనేయ, చెయ్యెత్తి ఇస్తేను చేతిలొడ్డినాను ఆంజనేయ, కడుపుకు కూడులేక కట్టుగుడ్డలేక ఆంజనేయ, జోలి కట్టలేదు ఇండ్ల తిరగలేదు ఆంజనేయ, కడుపు సాకుట కొరకు కష్టమెంతో పడితి ఆంజనేయ. అట్లాగే ఏడు కొండలు దాటి ఏకాంతపురమున వెంకటేశుని చూడు మనసా అంటూ ఓ కీర్తనలో చెప్పడం జరిగింది. ఇక మరో కీర్తనలో అయితే ఆంజనేయుని సేవ చేసే ఆర్యులెవ్వరు అపోరో, ఆత్మలో నిరాత్ములైన ఆర్యులెవ్వరు అమ్మోరో అంటూ పల్లీయుల నుడికారంలో లీనమై రచనలు చేసిరి ఆంజనప్ప స్వాములు. సమాజంలో భక్తి పేరుతో జరిగే మోసాలు, దొంగస్వాముల గురించి, కుల మతాల పేరుతో గొడవలు పడ్డం గురించి ఎత్తి చూపించి వాటిని తెగనరుకుతూ తత్వరచన చేసి ఉన్నారు ఆంజనప్ప స్వాములు. సుజ్ఞానయోగము తెలిసి చూడండి, ఈ జగమునందు జాతి భేదములెంచబోకండి, జాతి మంచి జాతి యావది, జాతి మర్మము తెలియలేదా, స్త్రీ పురుష జాతులు రెండు సృష్టిలో నిర్మించే బ్రహ్మ అంటారు. అలానే గురుబోధ గురించి కూడా ఇలా అన్నారు. గురుబోధ మరువలేనమ్మ సద్గురుని బోధ ఆత్మలోన నెర నమ్మినానమ్మ, గురుని బోధ మరువలేను గుట్టుగాను నమ్మినాను, మారు జన్మం ఎత్తబోను మమతలన్నీ మరచినాను అంటారు. ఇక అలానే రామనామ గురు తారక మంత్రము కోరి పఠించర ఓరన్నా, నేరముగా నోరు మూసుకొని గురు ధ్యానము చేయర ఓరన్నా అంటారు మరో కీర్తనలో. అలానే మనుసానీకిది తగునా అంటూ మానవ జన్మ గురించి ఇలా చెబుతారు. స్థిరము కాదు ఈ మానవ జన్మము, పరమాత్ముని భజించు, స్థిరచిత్తంబున చిన్మయమూర్తిని చింతన చేసితే సుఖమిచ్చు. ఇక మానవ సంబంధాల గురించి మదనపడుతూ రాసిన ఈ కీర్తనను చూడండి. వావి వరసలు పోయా వసుధలోన, మాయ తెలియలేకపోయ మమకారమెచ్చాయ, చెడిపోయే రాజ్యంబు చేటు వచ్చే, రాజ్యంబు రంకాయ రమ్యంబు లేదాయ అంటూ వాపోతారు. ఇక బంగారు సొమ్ములని భంగపడుటనేల, పరుల సొమ్ముల మీద భ్రాంతియాల, సతిపతులిరువరుల్ సమగుణమై ఉంటే సత్యంబు సమమౌను నిత్యముగాను. ఈ సత్యం తెలుసుకోకుండా బంగారు వెంట పడ్డం స్త్రీ పురుషులకి మంచిది కాదంటారు ఆంజనప్ప స్వాములు. అలానే అజ్ఞానవంతుని అతిగా చూతురు సుజ్ఞానవంతుని చూడలేరు, అజ్ఞానమెచ్చాయ అవనిలో ప్రజలకు లాంటి నీతి పద్యాలు అనేకం మనము చూడవచ్చు. అలానే శ్రీకృష్ణుని గురించి ఒక ఆయన చిలిపి చేష్టల గురించి కూడా తన తత్వరచనల్లో ఆంజనప్ప స్వాములు చెప్పడం జరిగింది. బాలులందరూ గూడి గోలుకొండలో చేరి కొలనులో చొరబారి జలకమాడ కలికి కృష్ణుడు వచ్చి కిలకిలా నవ్వుచు వలువలు గైకొని వనము చేరి అని శ్రీకృష్ణుని చిలిపి చేష్టల్ని వివరిస్తూనే గోపాల శ్రీకృష్ణ గోపికానందన పతిత పావనలోన పంచజాక్ష శ్రీపతి నిన్నునే చింతజేసితి ఆత్మలో తప్పక నిన్నునే ఒప్పుగా పూజింతు రెప్పపాటు మరువక రేయి పగులు అని శ్రీకృష్ణ భగవానునిపై తన భక్తిని చాటారు ఆంజనప్ప స్వాములు. మిత్రులారా, మరింత ఆంజనప్ప సాహిత్యం గురించి రేపు వివరించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు. జై తెలుగు తల్లి.